ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. ఇర్మియా గ్రంథము ముప్పై తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనం. నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. నిశ్చయంగా తప్పిస్తానని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు ఈరోజు. దేవుని నమ్ముకున్న వారిని ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. నిన్ను విడువను ఎడబాయను అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నువ్వు ఈరోజు అందరు నన్ను విడిచిపెట్టి ఉన్నారు అని నువ్వు బాధపడుతున్నావేమో, ప్రమాదంలో ఉన్నానని నీవు ఆందోళన చెందుతున్నావేమో, దేవుని నమ్మి దేవుని నమ్ముకున్నావు కాబట్టి, ఆయన ఆయనను నువ్వు ప్రేమిస్తున్నావు కాబట్టి ఆయన తప్పక నిన్ను తప్పిస్తాడు. నువ్వు ఉన్న ప్రమాదం నుండి, నువ్వు ఉన్న కష్టం నుంచి, నువ్వు ఉన్న బాధ నుండి ఆయన తప్పక నిన్ను నిశ్చయముగా ఆయన తప్పిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. నీవు ఖడ్గము చేత పడవు, దోపుడు సొమ్ము దక్కించుకున్నట్లు నీ ప్రాణమును నువ్వు దక్కించుకుందువని యెహోవా వాక్కు తెలియచేస్తున్నాడంట. మరి నీవు ఏ శత్రువు నుంచి కానీ, ఏ ప్రమాదం నుంచి కానీ నీ నీ ప్రాణంని దేవుడు కాపాడబోతున్నాడు, నిన్ను రక్షించబోతున్నాడు, నీ కుటుంబంని రక్షించబోతున్నాడు. దేవుని కాపుదల నీకును నీ కుటుంబానికి ఆయన అనుగ్రహించి ఉన్నాడు. నీవు నమ్మినట్లయితే ఆయన నీ కుటుంబం ఎడల అద్భుతం చేస్తాడు. నేను నిశ్చయంగా తప్పిస్తాను అంటున్నాడు. నువ్వు నమ్మిక మాత్రం కలిగి ఉండుము. నమ్మిక కలిగి ప్రభు యందు మరి ప్రార్థించుము, మొరపెట్టుము. దేవుడు తప్పక నువ్వు చేసే ప్రతి ప్రార్థన ఆలకించి నీ నమ్మిక చొప్పున నీవు కోరుకున్న ప్రతిదీ కూడా సఫలపరిచి నీ కోరికలన్నిటిని కూడా ఆయన సఫలపరచబోతున్నాడు. రానున్న దినాల్లో దేవుడు నీ ఎడల కార్యం జరిగించునుగాక. ఆమేన్. దేవా, ప్రతి ఒక్కరి ఎడల నీ పరిశుద్ధుడైన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరి ఎడల నీ కృపను అనుగ్రహించండి. నీ యందు నమ్మిక గల వారి ఎడల అయా నీ తోడుగా ఉంచి నడిపించమని, ఏ చూపించమని ఏసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.